శ్రీమద్భగవద్గీత పదిహేడవా అధ్యాయము శ్రద్ధాత్రయ విభాగయోగము శ్రీభగవానువాచ త్రివిధా శ్రద్ధ దేహీనా సా స్వభావ సాత్వికీ రాజసి చైవ తామసీ చేతి తాం శృణు భగవానుడు ఇలా అంటున్నాడు ప్రతి ఒక్క మానవుడు తన సహజ సిద్ధ శ్రద్ధ విశ్వాసముతో జన్మిస్తాడు ఇది సాత్వికము రాజసము లేదా తామసము అనే మూడు విధములుగా ఉండవచ్చును ఇప్పుడు ఈ విషయాన్ని గురించి వివరిస్తాను వినుము ద సుప్రీం లార్డ్ సెడ్ ఎవ్రీ హ్యూమెన్ బీయింగ్ ఈజ్ బోర్న్ విత్ ద ఇట్ ఫెయిత్ విచ్ కెన్ బీ ఆఫ్ త్రీ కాయింట్స్ సాత్విక్ రాజసిక్ ఆర్ తామసిక్ నౌ హియర్ అబౌట్ దిస్ ఫ్రమ్ మీ యజంతే సాత్వికా దేవాన్ యక్షరక్షాం సిరాజసాహ ప్రేతాన్ భూతగణాన్ చాన్యే యజంతే తామసా జనాహ సత్వగుణంలో ఉండేవారు దేవతలను ఆరాధిస్తారు రజోగుణంలో ఉండేవారు యక్షులను రాక్షసులను పూజిస్తారు తమో గుణంలో ఉండేవారు भूत प्रेतम आराधिस्टर दोज इन ऑफ गुडनेस गुडने वर्षिप सेलेस्टियल गॉड्स दोज इन मोड ऑफ पैशन वर्षिप द यक्ष एंड दोज इन मोड ऑफ दोड इग्नोरेन्शिप गोस्ट स्पिरिट्स देवद्विज गुरुप्राज्ञा पूजन शौचमाझव బ్రహ్మచర్యం అహింస శారీరం ఉచ్యతే పరమేశ్వరుడు బ్రాహ్మణులు ఆధ్యాత్మిక గురువు జ్ఞానులు మరియు పెద్దలు వీరి ఆరాధన శుచి నిష్కపటము బ్రహ్మచర్యము అహింస ఆచరిస్తూ ఎప్పుడైతే చేయబడతాయో అది శారీరక తపస్సు అని చెప్పబడింది వెన్ వర్షిప్ ఆఫ్ ద సుప్రీం లార్డ్ ద బ్రామిన్స్ ద స్పిచువల్ మాస్టర్ ద వైజ్ అండ్ ద ఎల్డర్స్ ఇస్ డన్ విత్ ద అబ్జర్వెన్స్ ఆఫ్ క్లీన్లీినెస్ సింప్లిసిటీ సెలబసి అండ్ నాన్ వైలెన్స్ దెన్ దిస్ వర్షిప్ ఇస్ డిక్లేర్డ్ యాజ్ ద అస్థారిటీ ఆఫ్ ద బాడీ అనుద్వేగకరం వాక్యం సత్యం ప్రియహితయత్ స్వాధ్యాయ అభ్యసనంచైవ వాంగ్మయం తప ఉచ్యతే ఉద్వేగమును కలిగించనివి సత్యములు కోపము పుట్టించనివి ప్రయోజనకరమైనవి అగు మాటలు మరియు నిత్య వేద శాస్త్రముల పఠనము ఇవి వాక్కు సంబంధమైన తపస్సు అని చెప్పబడుతున్నది వర్డ్స్ ద నాట్ కాజ్ డిస్ట్రెస్ ఆ ట్రూత్ఫుల్ ఇన్ఎఫెన్సివ్ అండ్ బెనిఫిషియల్ యాజ్ వెల్ ఎస్ రెగ్యులర్ రిసైటేషన్ ఆఫ్ ద వైదిక్ స్క్రిప్చర్స్ దీస్ ఆర్ డిక్లైర్డ్ యాజ్ అథారిటీ ఆఫ్ స్పీచ్ మనః ప్రసాద సౌమ్య సౌమ్యత్వం మౌనమాత్మగ్రహ భావంశుద్ధిరిత్యేతమా సముచ్యతే ఆలోచనలో ప్రశాంతత మృదుత్వము మౌనము ఆత్మ నిగ్రహము మరియు ఉద్దేశ్య పవిత్రత ఇవన్నీ మనస్సు యొక్క తపస్సు అని పేర్కొనబడ్డాయి సెరెనిటీ ఆఫ్ థాట్ జెంటిల్నెస్ సైలెన్స్ సెల్ఫ్ కంట్రోల్ అండ్ ప్యూరిటీ ఆఫ్ పర్పస్ ఆల్ దీస్ ఆర్ డిక్లెర్డ్ ఆస్ ఆస్టారిటీ ఆఫ్ ద మైండ్ శ్రద్ధయాపరయాతప్తం త్రివిధం నరై అఫలాకాంక్షి బిర్యుక్లై సాత్వికం పరిచక్షతే భక్తి శ్రద్ధలు కల వ్యక్తులు అత్యంత విశ్వాసముతో ఈ మూడు తపస్సులను భౌతిక ప్రతిఫలాలను ఆశించకుండా ఆచరిస్తే వాటిని సాత్విక తపస్సులు అని అంటారు వెన్ డివౌట్ పర్సన్స్ విత్ ఆర్డెంట్ ఫైత్ ప్రాక్టీస్ దీస్ త్రీ ఫోల్డ్ ఆస్టారిటీస్ विथट यर्निंग फॉर मेटीरियल रिवाड देनेटेड एज अस्टॉरिटीज इन द मोड ऑफ गुडनेस तत्तिदेशों ब्रह्मस्त्री स्मृत ब्राह्मणस्तेन वेदा च याच विरा ఓం తత్సత్ అన్న పదములు సృష్టి మొదలు నుండి పరబ్రహ్మమునకు సూచిస్తాయి వాటి నుండి పురోహితులు శాస్త్రములు మరియు యజ్ఞములు ఏర్పడినవి ద వర్డ్స్ ఓం తత్సత్ హీన్ డిక్లేర్డ్ యాజ్ ఎ సింబాలిక్ రిప్రజెంటేషన్స్ ఆఫ్ ద సుప్రీం అబ్సల్యూట్ ట్రూత్ ఫ్రమ్ ద బిగినింగ్ ఆఫ్ క్రియేషన్ ఫ్రమ్ దెమ్ కేర్స్ అండ్ సెక్రిఫైస్ అశ్రద్ధయా హుతప్తయత్ అసదిత్యతే పానో ఇహ ఓ ప్రీతత్రుడ అశ్రద్ధతో చేయబడిన యజ్ఞములు కాని దానములు తపస్సులు కానీ అసత్యము అని చెప్పబడును అవి ఈ లోకమున కానీ లేదా పరలోకమున కానీ ఎటువంటి ప్రయోజనాన్ని చేకూర్చవు ఓ సన్ ఆఫ్ ప్రిథ వాట్ ఎవర్ యాక్ట్స్ ఆఫ్ సాక్రిఫైజ్ చారిటీ ఆర్ ఫినాన్స్ ఆర్ డన్ వితౌట్ ఫెయిత్ ఆర్ టర్మ్డ్ యాజ్ అసత్య దే ఆర్ యూజ్లెస్ బోత్ ఇన్ దిస్ వరల్డ్ అండ్ ద నెక్స్ట్ ఇది सिमट भागवत गीता पदहेड़वा अध्यायमु समाप्तमु